ఈరోజు నాగపంచమికి చాలా విశిష్టత ఉందండి. ఏవైనా సర్పదోషాలు ఉన్నటువంటి వారు ఈరోజు తప్పనిసరిగా గుడికి వెళ్ళి ఇదొక్కటి కనుక పూజ చేసి వచ్చారంటే మాత్రం చాలా విశిష్టత జరుగుతుందండి. మీకున్నటువంటి నాగదోషములు అన్నీ పోతాయన్నమాట. కాలసర్పదోషాలు ఇలాంటివన్నీ తొలగిపోతాయన్నమాట. పాముల నుండి ఎటువంటి సర్పదోషాలున్నా కూడా ఈరోజు ఇలా చేయడం చాలా విశేషం అన్నమాట. మనకి ఏ టైంలో వచ్చింది తెలుసుకుందామండి. ఆగస్టు ఎనిమిదవ తేదీ అనేది తొమ్మిది యాభై ఆరు నిమిషాలకు నాగపంచమి గడియలు ప్రారంభమై ఆగస్టు మనకి ఎనిమిదవ తేదీ ప్రారంభమైందండి తొమ్మిది యాభై ఆరు నిమిషాలకి. తొమ్మిదవ తేదీ శుక్రవారం పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషములతోటి ముగుస్తుందన్నమాట. కాబట్టి మనకి శుక్రవారం రోజు చేసుకుంటారండి. మనకి ఉదయం తిథి ముఖ్యం కాబట్టి. ఇక ఈ నాగపంచమికి అయితే మన హిందువులైతే అసలు చాలా విశిష్టత ఉందండి. హిందువుల్లో సాంప్రదాయం ప్రకారం మనం ఏమున్నా కూడా ఇలాంటప్పుడు సర్పదోషాలున్నా మామూలుగా అయినా కూడా నాగుల్ని ఈరోజు పూజిస్తుంటాము. నాగపంచమి సందర్భంగా చాలా గుళ్ళుగా అయినా సరే పుట్టల దగ్గర కన్నా వెళ్ళి అయినా పూజలు చేసుకొని వస్తుంటారు. సర్పదోషాలున్న వాళ్ళైతే మాత్రం పరిహారార్థం కూడా పూజలు చేసుకుంటారు. ఈరోజే తొలి శ్రావణ శుక్రవారం కావడం కూడా చాలా విశిష్టత ఉంది. నాగపంచమి శుక్రవారం రావడం చాలా విశిష్టత అన్నమాట. మనకి హిందూ పురాణం కాలం నుంచి కూడా మన దేశ సంస్కృతిలో కూడా నాగదేవతలకి, దేవతలకి, దేవుళ్ళకి కూడా చాలా అనుసంధానం ఉందండి. కాబట్టి ఈరోజు మనం చాలా విశేషంగా పూజిస్తుంటాం. శివుడి మెడలో అలంకారమైన నాగదేవతను పూజించడం కానీ, నారాయణుడి శేషశయనం పైన ఉండేటువంటి పర్వమే ఈ నాగపంచమి అనేటువంటిది అంటండి. కాబట్టి చాలా విశిష్టత ఉంటుంది. మనకి ఏమన్నా సరే దోషాలు ఉన్నట్టయితే మాత్రం తప్పనిసరిగా ఈరోజు పూజలు ఎక్కువ చేసుకుంటుంటారు. ఆ దోషాలన్నిటి నుంచి విముక్తి పొందటానికి కూడా తెలుసో తెలియకో చేసేటువంటి ఆ నాగదోషాలు వస్తుంటాయండి. కొన్ని మనం పోతూ పోతూ బజార్లో ఏదన్నా పామును తొక్కియడము, కొంచెం దాన్ని తోక తొక్కడము, ఇట్లాంటివన్నీ మనకైతే చాలా విశేషంగా పూజిస్తామండి. అవి ఏవో పిచ్చి పాములు అనేసి మనం వదిలిపెట్టమన్నమాట. ఏదన్నా పామును కొట్టినా కూడా తప్పనిసరిగా ఏదన్నా ఒకవేళ మన ఇళ్ళల్లోకి అది జొరబడ్డా కూడా పాముల్ని కొట్టేటప్పుడు మనం ఏంటంటే ఒక రూపాయి కాయను వేసి పాలు వేసి ఖననం చేయడం అలవాటు. పాములు అనేటువంటిది పిచ్చి పాములు అని అని చెప్పేసి ఎట్లా పడితే అట్లా చేయం కాబట్టి చాలా విశిష్టత ఉంటుందండి. కాబట్టి అటువంటి తెలుసు తెలియకో వచ్చేటువంటి దోష పరిహారార్థం కూడా ఈరోజు చాలా విశిష్టత ఉంది కాబట్టి గుడికి వెళ్ళేసి పూజలు చేయడం మంచి ఇదండి. ఈరోజే గరుడ పురాణం అని కూడా అంటారండి. ఈ గరుడ పు గరుడ పురాణంలో మనకి చాలా విశిష్టత ఉంది. ఈ నాగపంచమి నాడు పూజలు ఎలా చేయాలనేది కూడా తెలుసుకుందామండి. ఈరోజు నాగపంచమి రోజున నాగదేవతల కటాక్షం కోసం ముందుగా ఇల్లు శుచిగా ఉంచుకొని తలంటు స్నానం చేసి పూజ నిర్వహిస్తారు. దగ్గరలో ఉన్నటువంటి పుట్టల వద్దకు వెళ్ళి పసుపు, కుంకుమ, గంధములు పూజాధికాలు నిర్వహించి దీపం వెలిగించి అగరవత్తులు అలాగే ఆ నాగదేవతను స్మరించుకుని భక్తిగా నమస్కారాలు చేసి నాగదేవత పుట్ట వద్ద నైవేద్యంగా పాలు పోస్తారండి. ఈరోజు నువ్వులను నైవేద్యంగా సమర్పించితే చాలా మంచిది. నువ్వుల్ని నైవేద్యంగా సమర్పించి ఉపవాస దీక్ష చేయడం కూడా చాలా మంచిది ఉపవాసం ఉండేటువంటి వారు. లేదా మనం పుట్ట దగ్గరికి వెళ్ళొచ్చిన తర్వాత దీక్ష ముగించవచ్చు అనమాట. ఉదయాన్నే నిద్రలేచినప్పటి నుండి మనము పుట్ట దగ్గరికి వెళ్ళే వరకు, వెళ్ళి వచ్చే వరకు నిష్టగా ఉపవాసం ఉండి కటిక ఉపవాసం వచ్చాక కూడా దీక్ష ముగించవచ్చండి. ఉపవాసం ఉండలేని వారు, హెల్త్ సరిలేని వారు కూడా మేము పొద్దుగూకులు ఉండాలనే లేదనమాట, మీ హెల్త్ ఇష్యూస్ని బట్టి. కాబట్టి ఈరోజు కొంతమందికి భోజనాలు పెట్టడం కానీ లేదా సర్పాలను పూజించడం, ఎటువంటి కష్టాలున్నా కూడా ఈ నాగదేవతలను పూజించినట్లయితే అవన్నీ తొలగిపోయి మనకి శుభదినాలు మొదలవుతాయని, అందుకే నాగపంచమి రోజున పుట్టలకు కానీ దేవాలయాలకు కానీ వెళ్ళి ఈ ఉపవాస దీక్ష అనేది చేస్తుంటారండి. ఇక ఇలా చక్కగా నాగపంచమి రోజు ఎటువంటి ఇబ్బందులున్నా కూడా, అంటే మనకున్నటువంటి జీవితంలో దోషాలను తొలగించుకోవడానికైనా లేదా భక్తి భావంతో అయినా సరే ఈరోజు తప్పనిసరిగా గుడికి వెళ్ళి మంచిగా పూజలు చేసుకొని ఆ నాగేంద్రుని ఆశీస్సులు మొత్తం ఆ నారాయణుడి శేషతల్పమైనటువంటి ఆదిశేషుని ఆశీస్సులు పొందినట్లయితే మాత్రం చాలా మంచి జరుగుతుంది. కాబట్టి చక్కగా పూజలు చేసుకొని మంచి ఫలితాలు పొందండి. స్వస్తి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. శ్రీమాత్రే నమః.